Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను జనరల్ love reading చేయబోతున్నాను. ఇది collective love reading, timeless love reading, ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, సో ఈరోజు నేను ఒక general reading, general love reading చేయబోతున్నాను. ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact, separation, long distance, wife and husband, widows, kids, total family members ఎవరైనా సరే చూడొచ్చు. ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? సో ఇంకా ఎవరికైనా సరే వివాహానికి సంబంధించిన సమస్యలు ఉన్నా, వివాహం లేట్ అవుతున్నా, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండి ఉద్యోగం లేట్ అవుతున్నా సరే, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు, సో మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది, మరి నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఏం చేయాలి? సో అద్భుతమైన పరిహారాలు నా దగ్గర ఉన్నాయి, మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయవచ్చు. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను, ఓకేనా? ఓకే, సో మనం ఈరోజు మనం టారో కార్డ్స్తో రీడింగ్ చేద్దాం మరి, ఓకేనా? మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మరి చూద్దాం, ఓకేనా? ఈరోజు వచ్చేసి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారనేది మనం చూద్దాం. సో అందరూ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. Yes, four of swords, ten of swords, nine of swords, five of wands. Okay, ఈ కార్డ్స్ అన్ని మనం క్లారిఫై చేద్దాం. సో ఎనర్జీస్ కొంచెం టఫ్గానే ఉన్నాయండి. మీరు ఎట్లున్నారంటే ఇక్కడ మీ ఎనర్జీస్ వచ్చేసి మీ లైఫ్ ఎట్లా ఉందంటే చాలా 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 దారుణంగా లో ఎనర్జీలో, ఒక బ్యాడ్ సైకిల్, ఒక sad cycle, bad cycle, లో ఎనర్జీలో ఉంది ఉందన్నట్టు కనిపిస్తుంది. అసలు అసలు ఈ భూమి మీద, ఈ ఎర్త్ మీద నేను ఇంకా ఎందుకు బతుకున్నాను అనే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. అట్లాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో, అంటే ఒక బ్యాడ్, ఒక సాడ్, ఒక లో ఎనర్జీలో నుంచి అసలు మిమ్మల్ని మీరు ఎంతో కోల్పోయారంటే చూడండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, ఎగ్జాంపుల్ ఏంటంటే ఎందుకు బ్రతుకుతున్నా, ఎందుకు బ్రతుకుతున్నానా నేను, ఎందుకు బ్రతుకుతున్నాం అనే మీనింగ్ అనేది లేకుండా, ఒక బ్రతుకు అర్థం లేకుండా మీకు మీరు అసలు ఎందుకు నా నా నాలాంటి పర్సన్ ఈ భూమి మీద అని ఇంత బాధ పెయిన్ నేను అనుభవించలేను అని అన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ లేక హెల్త్ కోల్పోయి ఎప్పుడు ఏడుస్తూ లో ఎనర్జీలో ఉంటూ ఎవరితో దేవ్ డివైన్ ప్రే చేస్తూ ఏంటి నా లైఫ్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, దగ్గర ఎన్ని రోజులు నా అనుకొని నమ్మిన వాళ్ళు నా దగ్గర లేకుండా వెళ్ళిపోయి ఇన్ని సంవత్సరాలు గడిచినా మళ్ళీ ఎట్లాంటి వాళ్ళ నుంచి ఎట్లాంటి కమ్యూనికేషన్ లేక లో ఎనర్జీలో ఉంటూ ఎవరితో మింగిల్ కాకుండా ఈ వరల్డ్కి, ఈ సొసైటీకి, ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా బ్రతుకుతూ లైఫ్ లీడ్ చేస్తూ వచ్చారు. అలాంటి లో ఎనర్జీలో మీ ముఖం మీరు అద్దంలో చూసుకోవడానికి కూడా భయపడుతున్నారు అన్నమాట. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నది. చూడండి, హెల్త్ ఇష్యూస్, చాలా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. అంటే వయసుకు మించి కనబడడం మీరు, అనారోగ్య సమస్యలు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, హెల్త్ ఇష్యూస్ రావడము. మీరు ఒక ఒక ట్వంటీ ఆర్ థర్టీ ఇయర్స్ ఉన్నా కూడా ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ ఇయర్స్లా కనబడడం, థర్టీ ఆర్ ఫార్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్లా కనబడడం, అట్లాంటి అలా మాట్లాడడం, అలా బిహేవ్ చేయడం అంటే విరక్తి వచ్చేసింది మీకు. అంటే ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్న మీరు ఈరోజు మిమ్మల్ని మీరు నేచర్కి దగ్గరగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ, అంటే ఈ డార్క్నెస్ నుంచి మిమ్మల్ని మీరు అవేకనింగ్ చేసుకొని కొంతమంది మెడిటేషన్ చేసుకుంటున్నారా, లేకపోతే ఆ ఎనర్జీ నుంచి మీ పర్సనల్ ఎనర్జీ నుంచి బయటకు రావడానికి అనేది కూడా కనబడుతుంది. అంటే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ విషయాల్లో కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. Very good. So అంటే ఓవరాల్గా మీరు హీల్ అవుతున్నారు ఇక్కడ. సో ఇక్కడ మిథున తుల కుంభరాశి వాళ్ళే కనిపిస్తున్నారు. ఇక్కడ మిథున తుల కుంభరాశి వాళ్ళే ఉన్నారు. జెమినై లిబ్రా అక్వేరియస్, ఇది కూడా జెమినై లిబ్రా అక్వేరియస్ అనే నెంబర్ నైన్ కనిపిస్తుంది. సో అంటే ఇక్కడ ఎలా ఉందంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ, నరిష్ చేసుకుంటూ, హీల్ అవుతూ, యూనివర్స్కి కనెక్ట్ అవుతూ, డివైన్ ప్రే చేస్తూ, మెంటల్ పీస్ని అనుభవిస్తూ, ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తున్నారు. సో ఒక అంటే ఒకప్పుడు మెంటల్ కాన్ఫ్లిక్ట్ని అనుభవిస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు హీల్ అవుతున్నారు, ఇప్పుడు మెంటల్ పీస్ని అనుభవిస్తున్నారు, ప్రశాంతంగా ఉంది. ఒక మైండ్కి నెమ్మది, సాంత్వన, ప్రశాంతత. మీ మైండ్లో మీరు ఏమి ఆలోచిస్తున్నారు అనే దానికి ఒక క్లారిటీ క్లారిటీతో ఉన్నారు ఇప్పుడు మీరు. అంటే మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. నా లైఫ్ ఏంటి, అసలు నా లైఫ్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు మీరు పాస్ట్లో ఈ ఏ పర్సన్ వల్లనైతే బాధపడ్డారో చూడండి, మీరు పాస్ట్లో ఏ పర్సన్ వల్లనైతే బాధపడ్డారో, not only person, ఇక్కడ మీ చుట్టూ మీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, మీ ఫ్రెండ్స్తోనో, మీ ఫ్రెండ్స్ వాళ్ళనో, మీ కొలీగ్స్ వాళ్ళనో మీరు చాలా సఫర్ అయ్యారనే కనబడుతుంది. అనవసరంగా అవమానాలు, నిందలు, మీ నుంచి మంచి తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు, వీటన్నిటి నుంచి బయటకు వచ్చారు. మీరు చాలా సమస్యలతో పోరాడి పోరాడి మీ నుంచి మంచిని తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మీరే రిగ్రెట్ అయ్యేలాగా మిమ్మల్ని బ్లేమ్ చేసి వెళ్ళిపోయారు. సో అట్లాంటి బ్యాడ్ సైకిల్ నుంచి మీరు బయటకు వచ్చారని కనబడుతుంది. సో ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే పేజ్ ఆఫ్ హ్యాండ్స్ అని, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు మిమ్మల్ని హర్ట్ చేయకుండా, హర్ట్ చేసే సిచ్యువేషన్ మీరు ఇవ్వకుండా మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఇంతకుముందు చాలా ఎమోషనల్గా ఉన్నారు, చాలా చాలా ఎమోషనల్గా ఉన్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని ఎవ్వరూ టచ్ చేయలేరు. పాస్ట్లో మీ ఎమోషన్స్ని వాడుకున్నారు, మీ ఫీలింగ్స్ని మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా వాడుకున్నారు అనేది కనబడుతుంది. ఇక్కడ హ్యారిస్, లియో, సాగిటేరియస్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. చూడండి మీరు ఎంత డిప్రెషన్లో ఉన్నారు. సో చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, పాస్ట్లో మీ ఎమోషన్స్ చాలా ఆడుకున్నారు, చాలా స్టక్ అయిపోయారు, డిప్రెషన్లో ఉన్నారు పాస్ట్లో. మనీ పరంగా వాడుకున్నారు, మిమ్మల్ని ఫైనల్గా మోసం చేసి మీకు అబద్ధం చెప్పి ఫైనల్గా వాళ్ళ దాన్ని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా సరే చాలా హై ఎనర్జీలో ఉన్నట్లుంది. ఇక్కడ ఒక ఎక్సలెంట్ హై ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు మీరు. మీరు సెల్ సూపర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు ప్రజెంట్. ఒక మాస్కులైన్ ఎనర్జీలో ఉన్నారు మీరు. మీరు అస్సలు తగ్గట్లేదు, చాలా సూపర్ ఫాస్ట్ ఒక హై ఎనర్జీలో ఉన్నారు. చూసే వ్యూవర్స్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. మీరు ఎన్ని బాధలు మోసి మోసి ఉన్నారు, డివైన్ నుంచి మీకు ఒక వే ఏర్పడింది. ఇక్కడ కొంతమంది ఫైనాన్షియల్గా కూడా చాలా సెటిల్ అయ్యారు. అంటే మీరు ఒక డైరెక్షన్లో నడవాలి అనే, మీరు ఏ డైరెక్షన్లో నడవాలి అనేది అన్నమాట. అంటే జస్ట్ లైక్ నాలాగా ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు రావటమే ఇది డివైన్ ఏర్పరిచింది. అంటే మీ ఇక్కడ మీ ఎనర్జీస్ మాత్రమే చెప్తున్నాను నేను, మీ పర్సన్ ఎనర్జీ కాదు, ఓకేనా? చూద్దాం ఇంకా టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మరి అనేది, సరేనా? Yes, strength card, very good. Three of wands, the sun card, the fool card. Okay చూడండి, strength card, three of wands, sun card, fool card. Strength కార్డ్తోని మీరు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు తయారయ్యారండి. ఒక వెయ్యి ఏనుగుల బలం ఎంత ఉంటుందో అంత స్ట్రాంగ్గా తయారయ్యారు. Super, very nice.
చాలా బ్యాడ్ సైకిల్ నుంచి, ఒక లో ఎనర్జీ నుంచి రికవరీ అయిపోయి ఒక స్ట్రెంగ్త్ లాగా తయారు, ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. చూడు, మీరు చాలా ఎనర్జీస్, మీరు మీలో చాలా మీలో చాలా ఎనర్జీస్ ఉన్నాయి. మీ మీరు చాలా ఎనర్జెటిక్గా తయారయ్యారు. ఓకేనా? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు బయటకు తెచ్చుకున్నారు మీరు. Very good. చూడండి, సన్ కార్డ్, చాలా హ్యాపీగా ఉన్నారు మీరు ఇప్పుడు. ఓకేనా? అన్ని రంగాల్లో కూడా అన్ని రకాలుగా రాణిస్తున్నారు మీరు. కెరీర్ మీద ఫోకస్ చేస్తూ, హెల్త్ చూసుకుంటూ అన్ని రకాలుగా రాణిస్తున్నారు. Very good. చూడండి, చాలా పాజిటివ్గా ఉన్నారు. ఏదైనా సరే రిస్క్ తీసుకోవడానికి ఇప్పుడు మీరు రెడీగా ఉన్నారు. చాలా పాజిటివ్గా ఉన్నారు. సో రిలేషన్షిప్ పరంగా తీసుకున్న చాలా పాజిటివ్గా ఉన్నారు. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలన్న ఆలోచనలో కూడా మీరు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ లర్నింగ్ కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో కొంతమంది అడుగుతున్నారు కామెంట్లో, సార్ మీ మొబైల్ నెంబరు చెప్పండి సార్, నేను నాకు పర్సనల్ రీడింగ్ తీసుకుంటానని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను క్లియర్గా. మీరు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా, లేదంటే దేనికి సంబంధించిన పరిహారాలు మీకు కావాలన్నా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? మీకు పరిహారాలు నేను ఇస్తుంటాను. Okay friends, thank you, all the best.